స్టార్టింగ్ నుంచి మీరు జాను లిరిక్ ఫుల్ సపోర్ట్ ఇప్పుడు తను సెకండ్ మ్యారేజ్ చేసుకుంటుంది ఒక వీడియో రిలీజ్ చేసి ఏడ్ చేసింది నా తప్పు ఏముంది అని మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ మేము మ్యారేజ్ చేసుకుంటున్నాం ప్రకటించారు దీని మీద మీ ఒపీనియన్ ఏంటి ఒపీనియన్ అంటే వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎవరైనా తినగ తినగ యాప్ ఆకు తీయగా ఉంటుంది అంట విన్నారా మీరు సామెత ఏంటంటే ఒక మంచికి లేదు అంటే అతని వాళ్ళే వీళ్ళు వీడిపోయారా అట్ల లేదు స్టార్టింగ్ నుంచి అంటే మామూలుగా వీళ్ళిద్దరు సోషల్ మీడియాలో ఫేమస్ అయిన కాడి నుంచి వాళ్ళిద్దరికి లవ్ ఉండే ఉంటుంది అట్లా కంటిన్యూ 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 ఇప్పుడు దయపు ఏదో చిన్న చిన్నగా ఎక్కడో బయటపడ్డాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఇక ఎందుకు లేదు డైరెక్ట్ మనం సోషల్ మీడియాలో పెట్టేద్దామని కావాలనే వాళ్ళు పెట్టారు కానీ జాన్వరీ చేసేది తప్పు అని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ అయింది వాళ్ళిద్దరికి డైవర్ట్స్ అయినాయి డైవర్ట్స్ అయిన తర్వాత అసలు డైవర్ట్స్ అయినాయి మీకు తెలియదు నాకు తెలియదు దగ్గరికి తెలియదు కాబట్టి ఇప్పుడు అతను కూడా ఫేమస్లోనే ఉన్నాడు తన హస్బెండ్ ఎవరు అతని టోనీ టోనీ అతను కూడా ఫేమస్లోనే ఉన్నాడు అతను కూడా ఉన్నాడు అతను ఇంకో పెళ్ళి అయితే చేసుకోలేదు పెళ్లి చేసుకోలేదు కాబట్టి ఇతను ఇంకొక స్టెప్ చేసేది తప్పేదో అతనితోటే చేయాల్సింది కూర్చొని మాట్లాడుకోని ఇప్పుడు ఇలా రేపు ఎలా ఉన్నారంటే జస్ట్ మనతో కలవనంత సేపు మనతో మంచిగా ఉంటారు కలిసిన తర్వాత ఒక మూడు నాలుగు నెలలు నెల తర్వాత బయటపడతాయి మొత్తం ఏందో ఇప్పుడు నా దగ్గరే వంద మంది టీము నా దగ్గర ఉన్న సోషల్ మీడియా స్టాల్లలో కూడా ఒక్కడి గుణం ఒక మాస్ మనసత్వం కాదు నా దగ్గర ఉండి నా దగ్గరే వెనక గోతులు దోస్తారు నా దగ్గర దీని నా దగ్గరే తాగి నాకే పుల్లలు పెడతారు అట్లాంటి జనాల్లో ఇప్పుడు ఈమె రెండో పెళ్లి చేసుకుంటుంది వేరే అతన్ని ఎలా ఉంటది సరే ఒకళ్ళు మంచిగా దేవుడి దేవుళ్ళు మంచిగా ఉంటే ఇద్దరు హ్యాపీ ఒకళ్ళు మంచిగా లేకపోతే నెక్స్ట్ ఏంటి అదే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు రావంటారా మళ్ళీ ఇంకోటి ఏంటంటే సినిమా ఇది సి అంటే సిగ్గు ఉండదు మా అంటే మానం ఉండదు నీ అంటే నిజాయితీ ఉండదు సరే ఈమె తన కోటీశ్వరుడు తన దగ్గర ఒక వంద కోట్లు ఆస్తుంది తను ఏం జయనియాడు అనుకుంటే లైఫ్ లాంగ్ సెటిల్ కావచ్చు మళ్ళీ తను పెళ్లి చేసుకుని మళ్ళీ ఇదే సాంగ్స్ చేయాలి అవును మళ్ళీ అందరితోటి మాట్లాడుతుండాలి ఒక్కగాని ఒకరోజు అనే అనుమానాలు ఉండవా అది అక్కడ ఏమైనా మళ్ళీ బెడ్స్ కొట్టి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే జానులు ఇది తలెత్తుకోలేదు అంటున్నాం మగోడిదే ఉందండి ఎక్కడ తిరిగి వచ్చినా మగోడురా అంటారు లేడీస్దే ఉంటుంది అంటే తనకి ఒక్కటికి పదిసార్లు ఆలోచించి మళ్ళీ ఎవరైతే ఫస్ట్ ఇడ్స్ పెట్టిండో తన్నే ఒకసారి మాట్లాడి కొంతమంది పెద్దల విషయాల్లో కూర్చొని చేసుకోవాల్సిందే నేను నా ఒపీనియన్ ఎందుకంటే నన్ను మాస్టర్ అని పిలుస్తుంది నాకు చాలా పరిచయం తన మీద ఎక్కడ ఎక్కడైనా కొంతమంది వీడియోస్ కామెంట్స్ పెడుతుంటే కూడా నేను చాలా చెప్పాను శేఖర్ మాస్టర్ జడ్జిమెంట్ కూడా చాలాసార్లు ఇచ్చినప్పుడు చెప్పా ఈ విషయంలో నాకైతే కొంచెం బాధ అనిపించింది ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ ఆలోచించుకోవట్లే అమ్మాయి ఓకే నిజంగా శేఖర్ మాస్టర్ కి ఆయన వందల మందిని చూస్తుంటాడు శేఖర్ మాస్టర్ ఇప్పుడు రష్యన్ గర్ల్స్ తో సాంగ్ చేస్తున్నాడు మన రష్యన్ గర్ల్స్ కంటే తెలుగు అమ్మాలు బాగుంటారా రష్యన్ గర్ల్స్ హైట్ ఉంటారు అందం ఉంటుంది అన్నీ ఉంటాయి ఆయన పక్కన డ్యాన్స్ చేస్తారు జస్ట్ ఇట్లా కళ్ళతో అంటే చాలు అలాగే అన్నీ ఉంటాయి అక్కడ అంటే ఇది చెప్తుండగా మన తెలుగు జనాలు చెప్తుండగా అయినది కాంది అంటారు కాంది అంటారు కొంతమంది జానును జాను జాను అనకపోతే ఇంకా గలీజ్ మాట అనాల ఓకే అలా అంటే వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళ ట్రోల్స్ కోసం వీళ్ళని జనాలను ఆడుకోవటం తప్ప వేరే ఏం లేదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్